సంపూర్ణ ఆరోగ్యం కావాలన్నా, పురోగతి కావాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా సూర్యుడి బలం ఎంతో విశిష్టమైనది. సమస్త జీవరాశి సుభిక్షంగా జీవించాలంటే ఆ సూర్యభగవానుడు అనుగ్రహం మనకు ఎంతో కావాలి. వాళ్ళకి కనిపించే భగవంతుడు సూర్యభగవానుడు. అలాంటి సూర్యభగవానుడికి ప్రత్యేక పూజలు నిర్వహించే పర్వదినం రథసప్తమి. రథసప్తమిని సూర్యభగవానుడు జన్మించిన జన్మదినంగా చెప్తూ ఉంటారు. ఈ ఏడాది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి నాడే సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రథసప్తమి నాడు సూర్యునికి ఆరాధన చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. రథసప్తమికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. రథసప్తమి అంటే రథ అంటే ఆరోగ్య సప్తమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి సూర్య భగవాన్ని మన రథసప్తమి రోజున విశేషంగా పూజించాలి అని చెప్తూ ఉంటారు. పూజించడమే కాదు, ఈ రథసప్తమి నాడు విశేషమైన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుందట. అయితే ఈ సంవత్సరం మనం రథసప్తమి అని ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయాన్ని కూడా మనం మొదటగా తెలుసుకోవాలి. అయితే ఈ ఏడాది మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4వ తేదీన 2025న ఉదయం 7:56 గంటలకు ప్రారంభమవుతుందట. తర్వాత రోజు అంటే ఫిబ్రవరి 5వ తేదీన 2025లోని తెల్లవారుజామున 5:29 గంటలకు ముగుస్తుందట. సూర్యోదయం వచ్చే తిథిని చూసుకోవాలి మనం. కనుక మనం ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమిని జరుపుకోవాలి అని చెప్తుంటారు మన పండితులు. రథసప్తమి నాడు ఎందుకు శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టి స్నానం చేయాలి అంటే, అగ్నిశతులు అనే పండితులు ఎంతో నిష్ఠగా ఎన్నో యజ్ఞాలు చేశారట. దాంతో పరమాత్మ తృప్తి చెంది స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపారట. ఆ విమానానికి ఆ సమయానికి వారు పూర్ణహృతి చేస్తున్నారట. ఆవు నేతిలో కూడిన హోమద్రవాన్ని చూస్తుండగా దేవ విమానాన్ని కృతిను కంగారుగా చేశారట. అప్పుడే పెద్ద గాలి రావడం వల్ల వేడి నెయ్యి మేకపై పడి చర్మం ఊడి చనిపోయిందట. దాంతో ఆయన కంటి ముందు ఒక మేక ఆత్మ వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. ఆ ఊడిపోయిన చర్మం జిల్లేడు చెట్టుపై పడ్డంతో ఆకులు కూడా మేక చర్మంలాగా మారిపోయాయట. దాంతో అగ్నిశతుడు బాధపడ్డాడట. అప్పుడు ఆకాశవాణి చేసిన యజ్ఞఫలం మేకకి జిల్లేడు చెట్టుకి దక్కాయని చెప్పిందట. ఆ రోజున మాఘశుద్ధ సప్తమి. అందుకే ఆ రోజున జిల్లేడు ఆకులను శిరస్సుపై పెట్టుకొని స్నానం చేస్తే మంచిదని, అలాగే చేసిన వారికి కూడా యజ్ఞఫలం వస్తుందని, దేవతల వరం ఇస్తారని చెప్తూ ఉంటారు. అందుకే రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టి స్నానం చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
ఇది సైన్స్గా చూసుకున్న జిల్లేడు ఆకుల్లో ఔషధ గుణాలు ఉంటాయట. ఆ ఆకులను శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుందట. అలాగే అది ఒంటిలో ఉన్న ఒత్తిడినంతా కూడా గ్రహిస్తుందట. జిల్లేడు ఆకుల్లో ఉండే రసాలను కారణంగా జిత్తు రాలడం తగ్గుతుందట. గాయాన్ని పోగొట్టు గుణాలు కూడా జిల్లేడు ఆకులో ఉంటాయట. వాపు, నొప్పి వంటి సమస్యలన్నీ కూడా జిల్లేడు ఆకు తొలగిస్తుందట. కనుక జిల్లేడు ఆకులతోటి రథసప్తమి నాడు స్నానం ఆచరించాలి అని చెప్తుంటారు. అలాగే పురుషులు 7 జిల్లేడాకులను తీసుకొని తలపై 2 ఆకులను, భుజాలపై ఒక్కొక్క ఆకును, నాభిపై ఒక ఆకును పెట్టి నువ్వుల నూనెతోటి అభ్యంగన స్నానం ఆచరించాలి అని చెప్తుంటారు. అలాగే స్త్రీలు చిక్కుడు ఆకులను తీసుకొని చిక్కుడు ఆకులను తలపై పెట్టుకొని నువ్వుల నూనెతోటి ఒళ్ళంతా అద్ది అభ్యంగన స్నానం ఆచరించాలని చెప్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సూర్యుడికి సమర్పించే అర్ఘ్యం, ఈ అర్ఘ్యం సమర్పించడం వల్ల మనకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవడమే కాకుండా ఇంట్లో సఖ్యత పెరుగుతుందట, కుటుంబంలో పురోగతి లభిస్తుందట. అయితే ఈ అర్ఘ్యాన్ని ఎలా సమర్పించాలి అంటే సూర్యునికి ఎదురుగా నించొని ఒక రాగి చెంబు నిండా నీళ్ళను ఉంచి దాంట్లో ఎరుపు పుష్పాన్ని కానీ ఎరుపు అక్షంతలను అలాగే ఎరుపు రంగు చందనాన్ని కలిపి భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలట. సమర్పించడం వల్ల సూర్య భగవానుడు ఎంతో సంతోషిస్తాడని మన పెద్దలు చెప్తుంటారు. ప్రతి ఒక్క పూజను కూడా సూర్యోదయం పూర్వమే నిర్వహించాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఈ రథసప్తమి ఒక పూజను సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యకిరణాలు భూమిపై పడిన తర్వాత ఈ పూజను నిర్వహించాలని మన పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే సూర్యుని ఒక కాంతి ప్రసవించడం వల్ల మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ పోయి తేజస్సు అన్నది కలుగుతుందట. సూర్యుడు 1000 కిరణాలతోటి ఉదయిస్తాడు. అందులోని ముఖ్యమైనవి 7 కిరణాలు. 7 కిరణాలు మనకు తగలడం వల్ల మన జీవితంలోని ఉత్తన్నత ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. ఈ పూజ నిర్వహించేటప్పుడు ఆరు బయట తులసి కోటను ఉంచి తులసి కోట దగ్గర 6 పిడకల పైన పాలను పొంగించి ఆ పాలలో కొత్త బియ్యాన్ని, కొత్త బెల్లాన్ని వేసి పరవన్నంని నైవేద్యంగా తయారు చేసి చిక్కుడు ఆకుల మీద నైవేద్యం పెట్టి సూర్యభగవానుడికి సమర్పించాలట. చిక్కుడు కాయలతోని కానీ రేగు కాయలతో కానీ దాన్ని తయారు చేసి సూర్యభగవానుడికి పూజ నిర్వహించాలని కూడా చెప్తూ ఉంటారు. సూర్యభగవానుడికి రథసప్తమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో నా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. ఈ రోజున ఉపవాసం ఉండలేకపోయినా కూడా ఉప్పు అనే పదార్థం తినకుండా ఏ పదార్థం తిన్నా కూడా తప్పు లేదని కూడా చెప్తుంటారు. ఈ రోజు మనం విశేషంగా చేయవలసిన దానం ఉప్పు. ఈ ఉప్పుని దానం చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో గ్రహస్థితులన్నీ కూడా బాగుంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఉప్పుని దానం చేయడం వల్ల జీవితంలో వచ్చే అన్ని రంగాల్లోని అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మనకి మంచి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయని చెప్తూ సూర్య భగవానుడు రథం ఎక్కి 7 గుర్రాలతోటి తన బాధ్యతను చేపట్టిన మహాపర్వదినం ఈ రథసప్తమి రోజు. రోజు ఉత్తరాయణం దక్షిణాయనం ప్రయాణం నుండి ఉత్తరాయణం ప్రయాణంకి తిరుగుతుందట. ఈ ఉత్తరాయణం 6 నెలలు కూడా పుణ్యకాలంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ విశిష్టమైన ఈ మహాపర్వదినం రోజు ప్రతి ఒక్కరు కూడా సూర్యభగవానుడికి ఆర్జం సమర్పించి పూజలు నిర్వహించడం వల్ల ఆ సూర్యభగవాను అనుగ్రహం సంపూర్ణంగా మనకి కలుగుతుందట అండి. సూర్యభగవానుడికి ఏ విధంగా పూజించాలో, ఎలాంటి దాన ధర్మాలు చేయాలో, ఏ రోజున పూజ నిర్వహించుకోవాలో అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.